నిన్నే షూటింగు రామ్ చరణ్ గారిది, బుచ్చిబాబు గారి షూటింగ్ అయిపోయింది. ఇవాళ ఒక్కరోజు గ్యాప్ వచ్చింది. రేపటి నుంచి అఖండ 2 కంపోజింగ్కి బోయపాటి గారి డైరెక్షన్స్లో 14 ఫిలిమ్స్ కంపోజ్ జరగబోతుంది. ఈ ఒక్కరోజు గ్యాప్లో మేము చేను దగ్గరికి వచ్చి ఈ మట్టి బాతు ప్రక్రియ చేస్తున్నాం అన్నమాట. ఇలా అప్పుడప్పుడు చాలామంది మిమ్మల్ని అడుగుతుంటారు, మీకు ఎంత సార్ ఏజీ, 45? మా షూటింగ్లో అడుగుతుంటారు. నేను షూటింగ్లో మా కెమెరా అసిస్టెంట్స్ అడుగుతున్నాడు, మీరు ఏం సార్ ఎప్పుడు చూసినా యంగులాగే ఉంటున్నారని. మా యంగు రహస్యం ఇది, ఓపెన్ సీక్రెట్. నా మిత్రులారా, మన ప్రకృతిలో అప్పుడప్పుడు కానీ నిమగ్నం అయ్యి ప్రకృతిలో కానీ మనం జీవిస్తూ కానీ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మా యంగు రహస్యం ఇది. మాకు 45 అంటున్నారు, 60 దాకా మాకు వయసు వస్తుంది అనమాట. ఓ 10-15 సంవత్సరాలు మమ్మల్ని కవర్ అయిపోయిందంటే దానిలో మీరు అర్థం చేసుకోండి. మనం తినే ఆహారం, కరెక్ట్ టైంకి నిద్రపోవటం, కరెక్ట్ లేచి మనకి కరెక్ట్గా ఏం తినాలి ఏం తినకూడదు అని సత్యాన్ని మనం క్లారిటీగా మనం ఉండగలిగితే దేహం మీద, ఎందుకంటే పొద్దుకులు ఈ దేహాన్ని ఒక కారులాగా వాడేసుకుంటే అది ఎంత ప్రాబ్లంగా ఉంటుంది నా మిత్రులారా. సాయంకాలం వేసి మన కారు తుడుచుకొని ఇంజిన్ ఆయిల్ ఉందా, దీన్ని ఎలా జరుగుతుంది, మోటార్ చక్రం ఉందా అని మనం చూసుకున్నట్టుగా ప్రతి క్షణం మన దేహాన్ని, హార్ట్ ఎలా బీట్ కొట్టుకుంటుంది, హార్ట్ బీట్ ఎలా కొట్టుకుంటుంది, మనకి ఎట్లా మోకాళ్ళు నడుస్తుంటే మోకాళ్ళు నొప్పులు పెయిన్స్ ఎక్కడన్నా వస్తున్నాయా, ఎందుకు వస్తుంది, వెయిట్ ఎక్కువైందా, ఏంటి ప్రాబ్లమ్స్, ఎట్లా బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది, నెక్ పెయిన్ ఎందుకు వస్తుంది, ఇట్లా మనం సూక్ష్మంగా కానీ మన దేహం మీద కానీ మనం అవగాహన పెడితే ఈ బాడీలో ఉండే ప్రాబ్లమ్స్ డాక్టర్స్ మనమే, మన బాడీని మనకు ప్రాబ్లమ్స్ ఉండేది మనమే డాక్టర్ కావాలి. మనం తీసుకెళ్ళి వేరే డాక్టర్ దగ్గర చెయ్యొత్తుంటమే, ఆయన ఎలా ఉందంటే ఆడ చెబుతుంటే ఆయన చెప్పిన బిళ్ళలు మింగుతుంటే అలా పోతుంది. ఇంతకు ముందు బాగా ఉండాను, ఆరోగ్యంగా ఉండాను నేను, ఇప్పుడు ఏంటి ఆరోగ్యం మారింది అంటే ఆ మార్పు వల్ల మార్పు అవ్వడానికి కారణం ఏంటి? ఆహార నియమాలను ఏమన్నా అధికంగా తిన్నానా, నిద్ర సమయాన్ని నిద్రపోకుండా ఏమన్నా గడిపానా, లేకపోతే నా వర్క్ టెన్షన్స్లో ఎక్కువగా టెన్షన్ పడ్డానా అనేది దానిలో మీరే మమ్మల్ని మీరు ఆలోచించుకొని దానిలో కొంచెం లిమిట్గా మీరు ఓహో దేహం ఏంటంటే 50 దాకా మనం భగవంతుడు మన గ్యారెంటీ ఇచ్చాడు. 50 పైన అది మన గ్యారెంటీ, మన చేతిలోనే ఉందన్నమాట. 50 లోపు దాకా మనం ఏం చేసినా కొంచెం అట్లా నెట్టికి సెల్లుకి వెళ్ళిపోద్ది, మన ఏ రుగ్మతలు ఉన్నాయి కానీ పెద్దగా ప్రాబ్లం లేదన్నమాట. ఆఫ్టర్ 50 తర్వాత నీ ప్రాబ్లమ్స్ అంతా బయటకు వస్తుంటాయి. అందుకని ఆఫ్టర్ 50 చాలా యాక్టివ్గా ఉండాలి ప్రతి మనిషి. తినే ఆహారాల్లో కానీ, మనం చేస్తున్న బిజినెస్లో కానీ, టెన్షన్స్లో విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉంటే ఆరోగ్యం చాలా మనకి కుదట పడుతూ ఉంటుంది. నా మిత్రులారా, అనుకుంటారు ఇలాంటి మన దేహం పైన ఈ మట్టి పూయటం ఏంటి, మన ముఖం గల గ్లామర్ ఎట్టా అవుతుంది. మనం అందరూ బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేసుకుంటాం, కానీ ఇది నిజమైన బ్యూటీ పార్లర్ అంటే ఇది. మా మిత్రులారా, 1 అవర్ మనం నడిచే సమయం చాలా చక్కగా ఎండాకాలంలోనే, ఎండలలో మనిషి ఎండాకాలంలో ఎండలో తిరగాలి, వర్షాకాలంలో వర్షంలో తడవాలి, చలికాలంలో మనిషి చలి తీసుకోవాలన్నమాట. వీటన్నిటికీ పోయి ప్రకృతిలోనే మూడు మూడు నాలుగులుగా మనకు ప్రకృతి నిర్ణయించింది. 4 నెలలు ఎండాకాలం, 4 నెలలు చలికాలం, 4 నెలలు వర్షాకాలం, 3 నాలుగులుగా మనకు విమర్శించింది. ఈ నాలుగుటిని మనం ప్రకృతిని కరెక్ట్గా వర్షంలో తడవాలి, చలిలో మనసు ఎండాలి, చలిలో వణుకుతూ పనిచేయాలి, ఎండలో తిరగాలి. అందుకని ఎండాకాలం మాకు మే ఏప్రిల్లో మేము మధ్యాహ్నం పూట ఎక్కువ నడుస్తాం. ఇప్పుడే ట్రెక్కింగ్ వాకింగ్కి వెళ్ళి వచ్చాం బయటికి. సమయం ఇప్పుడు 11:30 12 కావస్తుంది. ఈ టైంలో ఏసీలో కూర్చున్న మనిషికి, ఇక్కడ మేము బురద పూసుకొని ఎండలో కూర్చున్న మనిషికి ఎంత తేడా ఉంటుంది మీరు గమనించండి. ఎందుకనంటే ఎవరైనా పోవాల్సిందే. ఏవో బురదగా మట్టి పూసుకున్నారు రామలక్ష్మణులు, ఏదో 400 సంవత్సరాలు బతుకుతారు అనేది ఇది భ్రమ. ఉండా 4 రోజులు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఈ గోసులు మాకు ఎక్కడ అలవాటు అంటే మాకు ఊర్లో మా తాతతోటి పొలం పనులు చేసేటప్పుడు ఎక్కువగా
కూడా మనం గుంట తీసి దాన్ని అంతకు దాన్ని అంటే ఒక ప్లేస్లో గుంట తీసి నువ్వు కూర్చొని దానిపైన రేకులు వేసేలాగా ఉండాలి.
గుడ్, మట్టి బాత్ అయ్యింది. మట్టితోటి మన కళ్ళనేరేడు చెట్టు దగ్గర
నాకు కొద్దిగా వెనక్కి పోయి
ఆహా, ఓహో ఓహో ఓహో. ఈ మట్టి లోపల వచ్చింది ఈ దేహం. అందుకని మట్టికి మనిషికి చాలా దగ్గర సంబంధం ఉంది. మట్టికి మనిషికి చాలా దగ్గర సంబంధంగా ఉంది. మాకు ఈ గోసిగుడ్డ మా తాత ఊర్లో ఉండగా మాకు ఇచ్చాడు, మాకు వారసుడిగా. మేము ఊర్లో ఉండగా పొలం పనులు, చిన్నప్పుడు పొలం పనులు చేస్తున్నప్పుడు డైర్లు తడిస్తే వాటిని కుట్టించి నానిపెట్టాడు. అప్పుడు డబ్బులు కూడా ఉండేవి కాదు. ఆ పాత గుడ్డ లుంగీలు అవి ఉంటే సింపేసుకుని గోసి పెట్టుకుని పొలం పనులకి వెళ్ళేవాళ్ళు. చిన్నప్పుడు మనం 10, 12 సంవత్సరాల దాకా గోసిగుడ్డతోటే జీవించామన్నమాట. పొలం పనులన్నీ గోసితోటే చేసాం. అందుకని గోసి అనేది అద్భుతమైన మంచిదే మాకు. అందుకని లాస్ట్లో గోసితోటే మా తాతగారి జ్ఞాపకార్థంగా గోసి, భగవాన్ రమణుల గుర్తుగా గోసితోటి మేము జీవించడానికి నిర్ణయించుకున్నాం. అందుకని రామలక్ష్మణ్ గోసితోటి తిరుగుతున్నారని మీరు తప్పు అనుకోవద్దు నా మిత్రులారా, అర్థమైందా? మీరు షూటు కోట్ వేసుకున్న అందరం చూస్తున్నారు కదా, మేము షూటు కోట్ వేసుకున్నాం అనుకోండి, షార్ట్ అంటే ఏముంటుంది, వాళ్ళు వాళ్ళు మాది మాది.
జిమ్మ లావు పెరిగింది.
ఇదిగో వాటర్ యాపిల్ వచ్చినాయి, తీసుకెళ్దామా? అంటే వాటర్ యాపిల్, ఒక వాటర్ యాపిల్ వచ్చినాయి ఇక్కడ చూడండి, బురద అవుతుంది అది.
దాంట్లో వెయ్యాలి.
వాటర్ యాపిల్ చేలో పండిన వాటర్ యాపిల్స్. ఇది మార్కెట్లో మనం దొరకటానికి తినడానికి దొరకదు అనమాట. ఇది ఓన్లీ ఎండాకాలమే వస్తుంది అనమాట వాటర్ యాపిల్. వాటర్ యాపిల్ చెట్టు చూపిస్తానండి మీకు.
అరే అంత చెట్టు కింద ఉంటే అంత అద్భుతంగా అంత చల్లగా ఉంటుంది. చెట్టు చూడండి నా బంగారు తల్లారా, మా చిన్ని బంగారాలు, ప్రకృతితోటి జీవించండి నా బంగారాలు. ఇదిగో వాటర్ ఆపిల్ చెట్టు కాయ, వాటర్ ఆపిల్ వచ్చినాయి, కొద్దిగా కింద పడ్డాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాను. మా షూటింగ్ కూడా దగ్గరికి తీసుకెళ్ళామన్నమాట. ఇది నేను తెల్ల నేరేడు చెట్టు చూపిస్తాను మీకు. ఇదిగో మొన్న కూడా చూపించాము పనస, రెండు పెద్ద కాయ అయింది. ఎప్పుడు వస్తే చక్కెర ఇది సైజు బాగా ఎదిగింది పనసకాయ. ఇది ఆవకాడ చెట్టు, ఈ చెట్టు కూడా పడ్డాయి చూడు. ఇప్పుడు ఫస్ట్ తింటాల్సింది తెల్ల నేరేడు. ఇప్పుడే గోవైకులు వచ్చి వెళ్ళింది, ఇప్పుడు మనం చూసి దాటి వెళ్ళిపోయింది. చెట్టు ఎట్లా ఉంది తెల్ల నేరేడి. ఇది మనకి మార్కెట్లో కూడా దొరకవు అనమాట. ఇది మేము స్పెషల్గా తెప్పించి నేరేడు వేసాం అనమాట. అద్భుతంగా ఉంటుంది. కాయలు చూడు ఎట్లా ఉంది ఫుల్గా. అయ్యో నేరేడు, తెల్ల నేరేడు క్లోజ్. అయ్యో అయ్యి ఇప్పుడు తింటున్నాం. ఇది చేలోకి వస్తే ఇన్ని వెరైటీస్ మేము తింటూ ఉంటున్నాం మా పల్లెల్లో. చేలోకి వచ్చినప్పుడు కూడా మనం చెప్పులు లేకుండా మట్టి లోపల మనం కానీ తిరగలిగితే అద్భుతంగా ఉంటుంది అనమాట. మామిడి మామిడికాయలు ఇప్పుడు చెప్పులు లేకుండా నడుస్తుంటే భూమి కొంచెం చలా చురా చురుచురు అంటుంది అనమాట. కాటి తగలాలి.
మిత్రులారా, మనసును గురించి కూడా చెప్తున్నా. మనసు కూడా చాలా ఒక్క ఆప్షన్ నువ్వు అడిగితే 90 ఆప్షన్ ఇస్తుంది. అందుకని ఆప్షన్ మనసుని నువ్వు ప్రతిదీ కూడా పాజిటివ్గానే అడగాలే తప్ప నెగిటివ్గా ఏ ఆప్షన్ అడగొద్దు. నువ్వు ఏ ఆప్షన్ నెగిటివ్గా ఏ ఆప్షన్ అడిగినా కానీ అది చాలా డేంజర్ నా మిత్రులారా. ఏ అడిగిన ఆప్షన్ ఫ్రెండ్షిప్గా అడగండి, ప్రేమతోటి అడగండి. మనసుని, మనసు నుండి మీ ఫ్రెండ్షిప్ మనసుని ప్రేమతోటి ప్రతి క్షణం ప్రేమతోటి ప్రతి వాళ్ళు కానీ మనం క్షమించటం అనే భావనతోటి కానీ మనం జీవించగలిగితే లక్ష్మణ పళ్ళం కోసాడు. ఇదిగో చెట్లు గురించి చాలా ఉన్నాయి.
ఆ కిందకి పడుకు.
పనసకాయ అది పనసకాయ కోసుకొచ్చాడు ఇప్పుడు చక్రయ్య. ఎన్ని రోజులు ఉంచాలి చక్ర ఇది?
2 రోజులు 3 రోజులు.
2-3 రోజుల తర్వాత కోసుకొని తినమంటున్నాడు చక్రయ్య ఈ పనసకాయ. బాగా కారుతుంది పనసకాయ. చూస్తానికి పైకి ముళ్ళు ముళ్ళుగా కనిపిస్తుంది కానీ లోపల అద్భుతమైన టేస్ట్ ఉండదు పనసకాయ. పనస బిర్యానీ మనం చేసేది అద్భుతంగా ఉండదు. పనసకాయ చేసినప్పుడు ఇది పాలు కారుతుంది, పనస పాలులా కారుతుంది. ప్రకృతిలో ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయో చూడండి నా మిత్రులారా. అంటే భూమిలో నుంచి వచ్చే శక్తే. ఇది ఒక రకం కాయ, ఇది ఒక రకం <laughs> టైపు దోసకాయ చెట్టు. ఇది ఎట్లా ఇన్ని రకాలు పాలు కారుతుంది.
సరే, ఇది పాలు కారుతుందా? ఎక్కడ మోటార్ ఇది?
వాటర్ ఇప్పుడు స్నానం చేస్తున్నాము.
మిత్రులారా, విషం చైతన్యాన్ని కిందగాను ఇలా ఉంటే మట్టి ఎట్ట ఉడిపోతుందో పట్ట నీలో కరబలన్నీ కరిగిపోతాయి. ఎప్పుడు
మిత్రులారా, వాటర్ కింద ఉంటే మీ ఈ మట్టి పెడలు ఎలా కరిగిపోయి ఫ్రెష్ అవుతుందో అలాగే పైన చైతన్యం అలా పడితే, అలాగే మనం చైతన్యాన్ని కనుక కనెక్ట్ అయితే మనలో ఉన్న చెడు మన్యాలన్నీ, చెడు కర్మలన్నీ కూడా అలా మాలిమైపోతాయి నా మిత్రులారా.
పైనుంచి చైతన్యం.
కనెక్టింగ్ విశ్వాన్ని కనెక్ట్ అవి ఉండాలి మనం. విశ్వాన్ని కనెక్ట్ అయితే అది అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడు దాకా మీకు బురదగా కనిపించాము, ఇప్పుడు ఫ్రెష్గా ఉండాం. కారణం ఏంటి? వాటర్ పడుతుంది.